జన్మించినది సకల సద్గుణ రాశి మరియ. దేవదూతల చేత పోషింపబడి పెరిగి పెద్దదై యోసేపు గారికి భార్య అయి పరిశుద్ధాత్మ ప్రభావముచే లోకరక్షకునికి జన్మనిచ్చి ఆయనకు మాత్రమే కాక మనందరికీ మాతృమూర్తి అయినది మరియమాత. ఆమెను గౌరవిస్తూ ఆనందిస్తూ ధరణి యావత్తు సంతోషముగా నాట్యమాడటం చూద్దామా? అవ నేను గాబ్రియేలును, దేవుని సమక్షంలో ఉండువాడు. నీకు ఒక వర్తమానమును తెచ్చితిని. నా హృదయము దేవుని యందు ఆనందించుచున్నది. ఆ వర్తమానమును వినిపింపుము. నేను ఆయన దాసురాలను. మరియా దయాప్రాప్తురాల, మూడు నేను దేవుని దాసురాలను. ఆయన చిత్తము నెరవేరునుగాక.
D. Rupakala ma'am, Nursing Superintendent, Sriharikota, ISRO. Sisters, teachers, parents and students.